ఫ్రెండ్స్, ఒక మనిషి తన స్వార్థం వల్ల ఎంత నీచానికైనా దిగజారిపోతాడో, అలా దిగజారిపోయినప్పుడు తన స్వార్థం వల్ల వేరే వాళ్ళ జీవితం అయితే నాశనం అయిపోద్ది అనమాట. అలాగే ఒక వ్యక్తి తన ఇరవై ఏళ్ళ జీవితాన్ని కోల్పోయాడు, అలాగే తన కుటుంబానికి కూడా దూరం అయిపోయాడు. ఇప్పుడు అతను ఈ ఇరవై ఏళ్ళ బానిసత్వం నుంచి బయటపడగలిగినా కూడా తన కుటుంబాన్ని ఇంకా చేరుకోలేకపోయాడు. నా వంతు ప్రయత్నంగా నేనైతే ఈ వీడియో చేస్తున్నాను. మనం అతని కుటుంబంతో అతన్ని కలపడానికి ప్రయత్నిద్దాం, కలిపి మన మానవత్వాన్ని చాటుకుందాం. దానికోసం మీరు చేయవలసింది ఏంటి అంటే ఈ వీడియో అందరికీ తెలిసేలా షేర్ చేయడం, ఈ వీడియోకి లైక్ చేయడం వల్ల మరో కొంతమందికి ఈ వీడియో అయితే రీచ్ అవ్వడం జరుగుతుంది. సో దానివల్ల అతను తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే అతని కుటుంబంతో అతను కలుపుతారని ఒక చిన్న ఆశ అయితే ఉందన్నమాట. సో దయచేసి ఫ్రెండ్స్, ఈ వీడియోకి లైక్ చేసి ఈ వీడియోని మరింత మందికి షేర్ అయితే చేయండి. దానివల్ల అతను అతని కుటుంబాన్ని కలుసుకోగలుగుతాడు. ఫ్రెండ్స్, ఈ ఫోటోలో కనిపిస్తున్న అతని పేరు కోనేరు అప్పారావు. ఈయన తన కుటుంబాన్ని పోషించుకోవడం కోసం తన ఆర్థిక పరిస్థితి బాగోలేక అతనికి నలభై సంవత్సరాల వయసు ఉండేటప్పుడు ఉత్తరాంధ్రలోని ఆంధ్ర ఒరిస్సా సరిహద్దు ప్రాంతాల నుంచి పుదుచ్చేరికి కొంతమందితో కలిసి పని కోసం అయితే వెళ్ళారనమాట ట్రైన్లో. అయితే తమిళనాడులోని శివగంగా జిల్లాలో ఒక రైల్వే స్టేషన్లో ట్రైన్ ఆగేటప్పుడు అతను కింద ప్లాట్ఫామ్ పైకి దిగి టీ తాగి తిరిగి వెళ్ళేటప్పటికి ట్రైన్ అయితే వెళ్ళిపోయింది. సో ఇది జరిగింది రెండు వేల నాలుగు రెండు వేల ఐదు ఈ టైంలో అయితే జరిగిందనమాట. ఇతని దగ్గర ఫోన్ లేదు, అలాగే ఇతనితో వచ్చిన వాళ్ళ కాంటాక్ట్స్ కూడా ఇతని దగ్గర లేవు. సో ఆ టైం అప్పుడు ఒక వ్యక్తి రైల్వే స్టేషన్లో తనని తిరిగి తన సొంత ఊరికి పంపించే బాధ్యత తీసుకుంటానని అప్పారావు గారిని నమ్మించి తన వెంట అయితే తీసుకుని వెళ్ళాడు. తీసుకుని వెళ్ళి అతన్ని తన మేకలకి కాపలాదారుని చేసాడనమాట. చేసేసి ఇరవై సంవత్సరాల పాటు ఒక బానిస లెక్క ఒక్క రూపాయి కూడా ఇవ్వకుండా తన ఇంటికి కూడా పోనివ్వకుండా వెట్టి చాకిరీ చేపించుకున్నాడు. ఈ ఫోటోలో కనిపిస్తున్న అతనే అతను అనమాట. అతని పేరు అన్నాదొరై. అతను మేకలు కాపించుకోవడానికి వేరొక మనిషి ఇరవై ఏళ్ళ జీవితాన్ని నాశనం చేసేసాడు. అతను తమిళనాడులోని కార్మిక శాఖ వాళ్ళు వెట్టి చాకిరీ నిర్మూలన దాడులు చేస్తున్నప్పుడు శివగంగ డిస్టిక్లోని కదంబకులకు వెళ్ళినప్పుడు అక్కడ ఈ అప్పారావు గారు మేకలు కాస్తూ వాళ్ళకైతే కనిపించడం జరిగింది. ఆ కార్మిక శాఖ వాళ్ళతో అప్పారావు గారు తన కుటుంబాన్ని పోషించుకోవడం కోసం పుదుచ్చేరి వెళ్తుండగా ఈ శివగంగా జిల్లాలో తను టీ తాగడం కోసం దిగినప్పుడు తన ట్రైన్ అయితే మిస్ అయిపోవడం జరిగింది. అప్పుడు ఈ అన్నాదురై అనే వ్యక్తి తనకి సాయం చేస్తాడని నన్ను తీసుకుని వచ్చి ఇలా మేకల కాపరిగా నన్ను మార్చేశారు అని వాళ్ళకైతే చెప్పడం జరిగింది. ఈ కార్మిక శాఖ వాళ్ళు చేసిన దాడుల వల్ల జనవరి ముప్పై రెండు వేల ఇరవై ఐదున అప్పారావు గారికి ఇరవై ఏళ్ళ బానిసత్వం నుంచి అయితే బయటపడగలిగారు. ఇప్పుడు అప్పారావు గారు తమిళనాడులోని శివగంగా జిల్లాలో ఒక ఓల్డేజ్ హోమ్లో ఉంటున్నారు. అయితే ఇప్పుడు కార్మిక శాఖ వాళ్ళ నుంచి అప్పారావు గారికి ముప్పై వేల రూపాయల ఆర్థిక సాయం అందుతుంది. అలాగే అన్నాదురై నుంచి ఇరవై సంవత్సరాలకు గాను ఎనిమిది లక్షల ఇరవై వేల రూపాయల జీతాన్ని తిరిగి ఇప్పించే విధంగా అక్కడ తమిళనాడు గవర్నమెంట్ అయితే చర్యలు చేపడుతుంది. ఈ అన్నాదురై అనే వ్యక్తి అప్పారావు గారి చేత ఇరవై సంవత్సరాలు వెట్టి చాకిరీ చేయించుకున్నందుకు గాను మూడు సంవత్సరాలు జైలు శిక్ష అయితే పడడం జరుగుతుంది. మానవ అక్రమ రవాణా నేరం జోడించడం జరిగితే ఖచ్చితంగా పది సంవత్సరాలు జైలు శిక్ష అయితే పడడం జరుగుతుంది అనమాట. సో కాబట్టి దయచేసి మనం ఎవరికి హాని చేయకుండా బ్రతికినంత వరకు అందరూ హ్యాపీగానే ఉంటారు. మన బ్రతుకు మనం బ్రతుకుతాం, వేరే వాళ్ళని బ్రతకనిద్దాం. దానివల్ల చాలా పీస్ఫుల్గా మన సొసైటీ ఉంటుంది, అందరూ హ్యాపీగా ఉంటారు, ఎవరు జీవితం నాశనం అవ్వదన్నమాట.
అతను ఆ రోజు ఆ స్వార్థంగా ఆలోచించడం వల్ల అప్పారావు గారి ఇరవై ఏళ్ళ జీవితాన్ని కోల్పోవాల్సి వచ్చింది. ఇప్పుడు అతనికి గోల్డెన్ డేస్ రావచ్చు ముందు ముందు, కానీ ఇప్పుడు ఇతనికి పది సంవత్సరాలు జైలు శిక్ష పడే అవకాశం ఖచ్చితంగా ఉందన్నమాట. దీనివల్ల అతను పొందింది ఏం లేదు, అంతా బాగానే ఉంది. అయితే ఇప్పుడున్న సమస్య ఏంటి అంటే అతను తన కుటుంబాన్ని చేరుకోవడానికి ఇంకా అతనికైతే అవకాశం దొరకలేదు. ఇరవై సంవత్సరాల పాటు తమిళనాడులో తమిళ భాష మధ్యలో ఉండడం వల్ల ఇతను తెలుగు కూడా పూర్తిగా మర్చిపోయారనమాట. అసలు తెలుగు రాని వాళ్ళలాగా తెలుగు మాట్లాడడం అయితే జరుగుతుంది.
తమిళంలో మాట్లాడడం జీవన అవసరం కాబట్టి నేర్చుకొని చివరికి భాషను కూడా ఇవాళ తెలుగు అతి కష్టంగా మాట్లాడగలుగుతున్నారు.
உங்க பேர் என்ன?
అప్పరా
ஊரு?
జమణ జమణ వలస
ఇతనితో మాట్లాడేటప్పుడు ఇతను తన సొంతూరు పార్వతీపురం దగ్గర జమ్మిడి వలస నుంచి వచ్చాను పని కోసం అని చెప్పి చెప్తున్నారనమాట. అయితే ఇతను చెప్తున్న పార్వతీపురం దగ్గర జమ్మిడి వలస అనే గ్రామానికి బీబీసీ వాళ్ళు వెళ్ళి అతని ఫోటో పట్టుకుని ఎంక్వైరీ చేస్తుంటే అక్కడ ఎవరు చూడలేదని అయితే చెప్తున్నారు. అలాగే అక్కడ ఉన్న వాళ్ళందరూ ఏం చెప్పారంటే ఇక్కడ దగ్గరలో ఒడిశా దగ్గర ఒక విలేజ్ ఉంది అని, అది కోరాపుట్ జిల్లాలో అలమండ మండలంలోని జమ్మడి వలస అని ఒకటి, అలాగే అదే మండలంలోని జంగిడి వలస అని ఇంకోటి, ఈ మూడు కూడా సేమ్ సిమిలర్గా సౌండ్ అనేది రావడం జరగడం వల్ల ఈ బీబీసీ వాళ్ళు అయితే అక్కడికి వెళ్ళి ఒక ఎంక్వైరీ అయితే జరిపారు. అక్కడెక్కడా కూడా అతన్ని ఎవరూ గుర్తుపట్టలేదు. కాకపోతే ఇతను చెప్తుంది ఆ సరౌండింగ్లోనే కాబట్టి
ఓట్ బూత్ ఉండి ఏమి ఊర్లో?
భూత మంది అలమండే
అలమండే. ఏమి ఊర్లో ఉండి? టౌన్, పెరియ టౌన్, పెద్ద టౌన్.
పార్వతీపురం పెద్ద టౌను.
ఈ వీడియో ఏ విధంగా అయినా సరే ఆ సరౌండింగ్లో ఉన్న వాళ్ళందరికీ ఈ వీడియో చేరితే ఖచ్చితంగా అతను తన కుటుంబాన్ని చేరుకోగలడు. సో కాబట్టి మనవంతు ప్రయత్నంగా మనమైతే ఈ వీడియోని అందరికీ తెలిసేలా పంపిద్దాం. ఈ కోనేరు అప్పారావు గారు ఇప్పుడు తన కుటుంబాన్ని కలుసుకునే అవకాశం అయితే అతను దొరికింది. తన ఆఖరి రోజులైనా సరే అతని కుటుంబంతో సంతోషంగా గడపడం కోసం ఏదో ఒక ప్రయత్నం మనమైతే చేద్దాం అన్నమాట. సో దయచేసి మీరైతే ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. ఇతను అతని కుటుంబంతో కలపడం కోసం తమిళనాడు గవర్నమెంట్ అలాగే ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ కూడా రెండు ప్రయత్నిస్తున్నాయి. తమిళనాడులోని శివగంగా జిల్లా కలెక్టరు అతనికైతే ఆర్థికంగా మరియు అన్నాదొరైకి కఠినంగా శిక్షించాలి అనే విధంగా చర్యలు చేపడుతున్నారు. పార్వతీపురం కలెక్టర్ ఏ శ్యాంప్రసాద్ గారు అతని కుటుంబాన్ని ఎలాగైనా అతనితో కలపాలి అని చెప్పి అతను కూడా ప్రయత్నిస్తున్నారు. అతన్ని బీబీసీ వాళ్ళు కలిసినప్పుడు ఆయన అయితే ఎలా చెప్పారనమాట,
ఆయన్ను గుర్తుపట్టే వారి కోసం ప్రయత్నిస్తున్నాం. కానీ మా ప్రయత్నాలు ఇంకా ఫలించలేదు. ఆయన గిరిజనుడో కాదో కూడా తెలియడం లేదు. కోనేరు అప్పారావు చెప్పిన వివరాల ప్రకారం ఆయన బంధువులను, ఆయన స్వస్థలాన్ని కనుగొనే ప్రయత్నం కొనసాగిస్తాం.
సో వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేస్తున్నారు. సో మన వంతు ప్రయత్నంగా మన మానవత్వాన్ని చాటుకోవడం కోసం, అతని కుటుంబాన్ని కలపడం కోసం మనమైతే ఈ విషయం అందరికీ తెలిసేలా షేర్ చేద్దాం. నాది Vizianagaram ఏ కాబట్టి ఈ Vizianagaram లో ఖచ్చితంగా నా వీడియో ఎక్కువగా తిరుగుతుంటుంది. అలాగే ఈ వీడియో అందరికీ తెలిసి ఇతను అతని కుటుంబంతో కలుస్తాడని ఒక నమ్మకంతో ఈ వీడియో అయితే చేస్తున్నాను. సో ఫ్రెండ్స్, మీరు ఈ వీడియోకి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మరింత మందికి అయితే ఈ వీడియో రీచ్ అవుతుంది. అలాగే మీరు అందరూ షేర్ అయితే చేయడం మాత్రం మర్చిపోకండి. ఇతని కుటుంబంతో కలపడం మన బాధ్యత.